తెలంగాణలో భవనాలు, లేఅవుట్స్ సరళీకృత అనుమతుల కోసం కొత్తగా బిల్డింగ్ నౌ అనే కొత్త అప్లికేషన్ అందుబాటులోకి తెస్తున్నామని మంత్రి Sridhar Babu చెప్పారు. ప్రస్తుతం హైరైజ్ బిల్డింగ్స్ డ్రాయింగ్ ఆటో స్క్రూటినీలో ఆలస్యమవుతోందని గుర్తించామని Sridhar Babu తెలిపారు. అందుకే భవనాలు, లేఅవుట్ అనుమతుల విషయంలో జాప్యం జరుగుతోందన్నారు. కొత్త అప్లికేషన్తో ఆ సమస్య తీరిపోతుందని, దేశంలో అత్యంత వేగవంతమైన స్క్రూటినీ సాఫ్ట్వేర్ అందుబాటులోకి వచ్చిందని Sridhar Babu వెల్లడించారు.
ఈ భవన అనుమతులు, లేఅవుట్ అనుమతులు, occupancy certificates, transferable development rights, టీడీఆర్కి సంబంధించిన సర్టిఫికెట్స్ జారీ చేయటం, అనధికారికంగా నిర్మాణాల నోటీసులు జారీ చేయడం వంటి ప్లానింగ్ సంబంధిత సమస్యలకు సంబంధించి సింగిల్ పోర్టల్ ఉండటానికి ఒక నూతన అప్లికేషన్ ప్రభుత్వం తీసుకురావాలని ఈరోజు బిల్డ్ నౌ ఒక కొత్త టెక్నాలజీకి సంబంధించిన అప్లికేషన్ను తీసుకురావాలని నిర్ణయం చేయటం జరిగింది. వినియోగదారులకు అందరికీ కూడా అంతరాయం లేని సేవలను ఈ కొత్త సమగ్ర ప్లాట్ఫామ్ ద్వారా అందియబోతా ఉన్నాం. అవసరమైన అన్ని సేవలు ఒకటే ప్రదేశంలో అందుబాటులో ఉండే విధంగా మరి ప్లానింగ్ చేయటం జరిగింది. ఈ కొత్త application, I would like to say, కొత్త అప్లికేషన్ దేశంలోనే అత్యంత వేగవంతమైన డ్రాయింగ్ స్క్రూటినీ సాఫ్ట్వేర్ కలిగి ఉంటుంది. మరియు హైరైజ్ భవనాల స్క్రూటినీ కూడా కొద్ది నిమిషాల్లోనే జరగబోతుంది. దీంట్లో ఈ అప్లికేషన్లో పౌరులకు జీవోకు సంబంధించిన అంశాలు కానీ, అదేవిధంగా రూల్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సహాయం ఉంటుంది దాంట్లో. ఈ ప్లాట్ఫామ్ ఈ ఏఐ ఆధారిత చాట్ సపోర్ట్ సిస్టమ్ని కలిగి ఉంటుంది. అంటే ఎవరికైనా ప్రశ్నలు ఉంటే వెంటనే ఆ అసిస్టెంట్ని అడిగితే ఇమ్మీడియట్గా ఏఐ అసిస్టెంట్ ఇమ్మీడియట్గా కూడా ఆన్సర్ చేయడానికి, రూల్స్ ఏ విధంగా ఉన్నాయి, జీవో ఏం చెప్తా ఉందని చెప్పడానికి ఏఐ సపోర్ట్ సిస్టమ్ని క్రియేట్ చేసి.